ఈరోజు మార్కెట్లో మనకు చాలా తక్కువగా కనిపించే ఈ ఫ్రూట్స్ని ఎలా ఉన్నాయో టేస్ట్ చేద్దాము. వీటిని longan fruits అంటారు, తెలుగులో లాంగన్ పండ్లు అని అంటారు. వీటినే డ్రాగన్ I అని కూడా పిలుస్తారు. ఈ ఫ్రూట్స్ని డైరెక్ట్ ఇలాగే అయితే తినకూడదు. ఫస్ట్ వీటి షెల్ని రిమూవ్ చేయాలి. షెల్ అయితే కొంచెం గట్టిగానే ఉంది. మనం ప్రెస్ చేసామంటే ఇలా హాఫ్ వచ్చేస్తుంది. ఈ ఫ్రూట్ సెల్ అనేది ఇలా ఈజీగా కంప్లీట్గా ఫ్రూట్ని వదిలేసిందంటే ఫ్రూట్ అనేది చాలా ఫ్రెష్గా ఉన్నట్టు. ఫ్రెష్గా లేదంటే ఈ షెల్ అనేది ఫ్రూట్ నుంచి ఇంత ఈజీగా విడిపోదు. ఈ longan fruits అనేవి మనకు మార్కెట్లో కేజీ 500-600కి కొంచెం అటు ఇటుగా దొరికిపోతూ ఉంటాయండి. ఇప్పుడు ఈ ఫ్రూట్స్ ఎలా ఉన్నాయో టేస్ట్ చేద్దాం. ఇలా ఒక షెల్ తీసిన పీస్ని టేస్ట్ చేశానండి. వావ్, టేస్ట్ అయితే అమేజింగ్. స్వీట్గా మంచి స్మెల్తో చాలా అంటే చాలా బాగున్నాయి. లోపలైతే ఇటువంటి చిన్న గింజలు ఉన్నాయి. ఈ ఫ్రూట్ని ఒకసారి మనం టేస్ట్ చేసామంటే తిన్న కొద్దీ తినాలనిపిస్తూ ఉంటుందండి. బాయ్.